అందరికీ నమస్కారం. ఏపీలో గ్రామాలకు 24 గంటల పాటు కరెంట్, అది కూడా త్రీ ఫేజ్ ప్రభుత్వం సరికొత్త ప్లాన్. ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. ప్రభుత్వం నుండి వచ్చే ఇలాంటి తాజా సమాచారం ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా తెలుసుకోవాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక లైక్ ఇవ్వడం మర్చిపోకండి. ఇక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. Andhra Pradesh లో గ్రామాలకు ఇకపై నిరంతరాయంగా త్రీ ఫేజ్ విద్యుత్ సరఫరా అందనుంది. దీనికోసం ఆర్టీఎస్ఎస్ పథకం కింద ఫీడర్ల విభజన, కొత్త ఫీడర్ల ఏర్పాటు పనులను డిస్కంలు చేపట్టాయి. దీనివల్ల సాంకేతిక నష్టాలు తగ్గి విద్యుత్ కొనుగోలు వ్యయం కూడా తగ్గుతుందని అధికారులు తెలిపారు. అంటే తక్కువ ఖర్చుతో ఎక్కువ విద్యుత్ అందించవచ్చు. ఫీడర్లను విభజించడం వల్ల విద్యుత్ నష్టాలు 9.9% వరకు తగ్గుతాయని అంచనా వేస్తున్నారు. ఇలా చేస్తే ఏటా 850 రూపాయలు కోట్లు ఆదా అవుతాయని అధికారులు చెబుతున్నారు. 1 కిలోమీటర్ ఫీడర్ విభజన అదనపు ట్రాన్స్ఫార్మర్ ఏర్పాట్లతో యూనిట్కు 4 పైసల చొప్పున విద్యుత్ కొనుగోలు వ్యయం తగ్గుతుందని లెక్కగట్టారు. చిన్న మార్పులతో పెద్ద మొత్తంలో డబ్బు ఆదా చేయవచ్చు. వ్యవసాయ విద్యుత్ సరఫరా కోసం 3 డిస్కంల పరిధిలో ప్రత్యేక ఫీడర్లను ఏర్పాటు చేస్తున్నారు. ఓవర్లోడ్లో ఉన్న ఫీడర్లతో కలిపి మొత్తం 5783 ఫీడర్లను డిస్కంలు విభజిస్తున్నాయి. దీనికోసం దాదాపు 10,000 కోట్ల రూపాయలు ఈ పనుల కోసం డిస్కంలు ఖర్చు చేస్తున్నాయి. వ్యవసాయానికి నిరంతరం విద్యుత్ అందించాలనే లక్ష్యంతో డిస్కంలు ఈ చర్యలు తీసుకుంటున్నాయి. ప్రత్యేక ఫీడర్ల ఏర్పాటుతో విద్యుత్ సరఫరా మరింత మెరుగుపడుతుంది. తక్కువ డిమాండ్ ఉన్న సమయంలో వ్యవసాయానికి విద్యుత్ ఇస్తారు, ఎక్కువ డిమాండ్ ఉన్నప్పుడు తగ్గిస్తారు. దీనివల్ల విద్యుత్ గ్రిడ్పై ఒత్తిడి తగ్గుతుంది. విద్యుత్ కొనుగోలు ఖర్చు కూడా తగ్గుతుందని డిస్కంలు భావిస్తున్నాయి. వ్యవసాయ కనెక్షన్లు ఉన్న ఫీడర్ల వల్ల ఇళ్లల్లో కరెంటు పోయే సమస్య వస్తుంది. వ్యవసాయ కనెక్షన్లు ఉన్న 4845 ఫీడర్లను వేరు చేస్తున్నారు. దీనివల్ల గ్రామాల్లోని ఇళ్లకు, చిన్న పరిశ్రమలకు నిరంతరం విద్యుత్ సరఫరా అవుతుంది. త్రీ ఫేజ్ విద్యుత్ అంతరాయం లేకుండా అందుతుంది. 11 కేవీ, 33 కేవీ ఫీడర్లపై ఎక్కువ లోడ్ ఉండడం వల్ల విద్యుత్ సరఫరాల్లో అంతరాయాలు వస్తున్నాయి. దీనివల్ల నష్టాలు పెరుగుతున్నాయి. ఈ సమస్యను పరిష్కరించడానికి డిస్కంలు ఫీడర్లను విభజిస్తున్నాయి. ఇప్పటికే 417 ఫీడర్ల విభజన పూర్తయింది. మరో 173 ఫీడర్ల విభజన పనులు జరుగుతున్నాయి. ఇంకా 307 చోట్ల పనులు మొదలు కావాల్సి ఉంది. ఫీడర్ పరిధి తక్కువగా ఉంటే లోడ్ పెరిగినప్పుడు వెంటనే గుర్తించవచ్చు, అవసరమైన సదుపాయాలు కల్పించవచ్చు. ప్రస్తుతం 938 ఫీడర్లు అధిక లోడ్తో ఉన్నాయి. అందుకే వాటిని విభజించాలని నిర్ణయించారు. గత ప్రభుత్వం ఆర్డీఎస్ఎస్ పనులను పట్టించుకోలేదు. పనులు నెమ్మదిగా సాగాయి. కానీ కూటమి ప్రభుత్వం విద్యుత్ కొనుగోలు ఖర్చు తగ్గించాలని చూస్తోంది. అందుకే ఆర్డీఎస్ఎస్ పనులపై దృష్టి పెట్టింది. కాంట్రాక్టర్లతో మాట్లాడి పనులను వేగవంతం చేసింది. ప్రస్తుతం 40 నుండి 50% పనులు పూర్తయ్యాయి. ఈ ఏడాదిలో మొత్తం పనులు పూర్తి చేయాలని అధికారులు భావిస్తున్నారు.